Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కొంచెం కూడా చేదు లేకుండా కాకరకాయ వేపుడిని కొన్ని టిప్స్ యూజ్ చేసుకొని రుచిగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ విధంగా చేసుకున్నారంటే అస్సలు చేదుండదు. ఈ విధంగా అస్సలు చేదు లేకుండా చేశారంటే కాకరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా ఇష్టంగా తింటారండి. ఈ కమ్మటి కాకరకాయ వేపుడు వేడి వేడి అన్నంలోకైనా అదేవిధంగా చపాతీలోకైనా సూపర్గా ఉంటుందండి. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నాను. ఈ విధంగా పైన ఎడ్జెస్ మాత్రం లైట్గా పీల్ చేసుకొని సన్నగా తరుక్కోండి. ఎంత సన్నగా తరుక్కున్నారంటే మనకి అంత ఈజీగా వేగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుందండి ఈ కాకరకాయ వేపుడు అనేది. ఈ విధంగా సన్నగా తరుక్కున్న తర్వాత ఫస్ట్ మనం చేయాల్సిన స్టెప్ ఏమంటే ఒక బౌల్లోకి ఈ సన్నగా తరుక్కున్న కాకరకాయలన్నింటినీ వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కంపల్సరీ ఊరపెట్టుకోండి. అట్లీస్ట్ ఒక 15 నిమిషాలన్నా ఊరపెట్టుకున్నారంటే ఆ పసురంతా పిండేసుకున్నామంటే అస్సలు చేదే ఉండదంటే. ఈ స్టెప్ కంపల్సరీ చేసుకోవాల్సిన స్టెప్. మనం కర్రీలోకైనా వేపుల్లోకైనా కాకరకాయని కర్రీ చేసుకోవాలంటే కూడా ఈ విధంగా ఒకసారి ఇలా ఉప్పు పసుపు వేసుకొని ఊరబెట్టేసి హాఫ్ అన్ అవర్ తర్వాత మొత్తం పిండేసామంటే ఆ బిట్టర్ మొత్తం పోయేస్తుందండి. ఈ కాకరకాయలో ఉండే చేదు మొత్తం ఇలా పిండడం వల్ల పోయేస్తుంది. సో మనం ఈజీగా చేసుకోవచ్చు, తినడానికి కూడా చాలా బాగుంటుంది, అందరూ బాగా లైక్ చేస్తారు. యాక్చువల్గా చేదు ఉంటుందని చాలామంది పిల్లలు కూడా తినకుండా ఉంటారు. ఈ విధంగా ఒకసారి బిట్టర్ మొత్తం పిండేసి చేసుకొని చూడండి, అస్సలు చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి కాకరకాయ వేపుడు అనేది. ఇప్పుడు ఎలా చేయాలో చూడండి. అలా పిండేసిన తర్వాత సైడ్కి పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్ది ఎక్కువగానే వేసుకోవాలి ఫ్రైకి కాబట్టి, మనం వాటర్ ఏమీ వేయట్లేదు, ఆయిల్లోనే బాయిల్ చేస్తున్నాం కాబట్టి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోండి. పోపు దినుసులు వేగిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా దంచి వేసుకొని, 2 ఎండుమిర్చిని, 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని అంతా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న ఈ కాకరకాయల్ని ఈ ప్యాన్లో వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మాడిపోతుంది. మరీ తొందరగా అయిపోవాలి అనుకోవద్దండి, కొద్ది 5 నిమిషాలు పడుతుంది. నిదానంగా చేసుకున్నారంటే రుచికరంగా తినచ్చండి. తర్వాత సో కొద్దిసేపు వేయించుకున్న తర్వాత కొద్ది సాల్ట్ పసుపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనం ఆల్రెడీ వేసుకున్నాం కదా సాల్ట్ పసుపు అని డౌట్ రావచ్చు, కానీ మనం మొత్తం బిట్టర్ మొత్తం పిండేసాం కాబట్టి మొత్తం పోయేస్తుందండి సాల్ట్ పసుపు, ఏం ఉండలేదు కాబట్టి మళ్ళీ కొద్ది వేసుకొని కొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత కాకరకాయ ఒక 0.5% వేగిన తర్వాత ఉల్లిపాయలను కూడా ఈ విధంగా వేసుకోవాలండి. ఫస్టే ఉల్లిపాయలు వేసుకున్నామంటే ఉల్లిపాయ మొత్తం మాడిపోతుంది, మనకి ఏమీ కనిపించలేదు కాబట్టి ఒక 0.5% కాకరకాయ వేగిన తర్వాత ఈ విధంగా ఉల్లిపాయలు వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిసేపు మూతను పెట్టేయండి, సిమ్లో పెట్టేసి ఈ కాకరకాయ కొద్దిసేపు ఆవిరిలో ఉడికే లోపల మనం ఈ కాకరకాయ వేపుడికి కావాల్సిన పొడిని రెడీ చేసుకుందాం. ఈ పొడి కంపల్సరీ వేసుకోవాలండి. మనకి కొద్ది చేదు ఉన్న ఈ పొడి వేసుకోవడం వల్ల ఆ చేదు కూడా ఉండదండి. బిట్టర్ గార్డ్ మొత్తం చాలా కమ్మగా చాలా టేస్టీగా వస్తుంది మనకి ఈ విధంగా పొడి వేసుకొని చేసుకోవడం వల్ల. ఈ పొడి కోసం ఒక పిడికిడు పల్లీలను వేసుకొని, అదేవిధంగా కొద్దిగా పచ్చి కొబ్బరి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా తెల్లగడ్డలు వేసుకొని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని సైడ్కి పెట్టేసుకోండి. కొద్ది కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి, మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి. ఇప్పుడు చూడండి, ఒక 2-3 మినిట్స్ తర్వాత ఈ ఆల్రెడీ మూత పెట్టుకున్నాం కదా, ఆవిరికి బాగా బాయిల్ అయిపోయిందండి, బాగా వేగిపోయింది అనమాట. కాకరకాయ ఆవిరికి బాగా ఉడికిపోతుంది కాబట్టి కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకుంటూ మళ్ళీ మూతను పెట్టి తీసుకుంటూ ఒక 2 మినిట్స్ అలాగే వేయించుకున్నారంటే ఈ విధంగా ఈజీగా వేగిపోతుందండి. వేగిపోయిన తర్వాత ఎండింగ్లో ఒక 2 స్పూన్ల మిర్చి పౌడర్ని వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా గ్రౌండ్నట్స్ పౌడరు, ఈ పౌడర్ని ఇందులోకి వేసుకోండి. కొద్దిపాటి చేదు కూడా ఉండదండి ఈ విధంగా పౌడర్ ఎండింగ్లో వేసుకోవడం వల్ల. కొద్ది తెల్లగడ్డలను కూడా దంచి వేసుకోండి. యాక్చువల్గా ముందే వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు, మళ్ళీ కొద్ది వేసుకున్నారంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. మీకు కొద్ది బెల్లం వేసుకునేకి ఇష్టమయ్యేట్టుగా ఉంటే లైట్గా బెల్లం వేసుకోండి, సరిపోతుంది. అస్సలు కొంచెం కూడా చేదు ఉండదండి. ఈ టిప్స్ ఫాలో అయినారంటే ఫస్ట్ ఉప్పు పసుపు వేసి ఊరపెట్టి పిండేవాలి. తర్వాత స్టెప్ ఏమి కొద్దిసేపు వేయించుకోవాలి, ఆయిల్ ఎక్కువగా వేసుకొని. నెక్స్ట్ స్టెప్ ఏమండి, అస్సలు ఈ పౌడర్ వేసుకోవాలండి. ఈ పౌడర్ ఈ విధంగా ఒక 4-5 స్టెప్స్, ఈ 4-5 స్టెప్స్ ఫాలో అయినారంటే కొద్దిపాటి కూడా చేదు లేకుండా ఈవెన్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత డ్రైగా వచ్చిందో కాకరకాయ వేపుడు అనేది. అస్సలు ఒకదానికి ఒకటి అంటుకోకుండా చాలా డ్రైగా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఈ టిప్స్ యూజ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చిన్న పిల్లకాయల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కాకరకాయ వేపుడిని. ఎంతో హెల్దీ అయిన ఈ కాకరకాయ వేపుడిని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.